పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. He lifts, ఆయన లేపును అను ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య ఇరవై రెండవ ఆదివారమును కొనియాడుతున్నది. వాక్య ధ్యానములోనికి వెళ్ళే ముందు మనము ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పరిశీలన చేద్దాం. పునీత మదర్ తెరేసా, ఈమె గురించి తెలియనటువంటి వారు ఎవ్వరు ఉండరు. వినయానికి మారుపేరు, తగ్గింపు జీవితానికి మారుపేరు, విరక్తత్వానికి మారుపేరు, ప్రార్థనా తత్వానికి మారుపేరు, సేవకు మారుపేరుగా నిలిచింది. యావత్ ప్రపంచంలోని అందరి హృదయాల మన హృదయాలను మనస్సులను గెలుచుకున్నటువంటి ఒక ఆదర్శమూర్తి, పుణ్యమూర్తి. తాను తాను స్థాపించినటువంటి ఆ యొక్క సభను స్థాపించి అనేక మందికి, కుష్ఠరోగులకు, చంటి బిడ్డలకు, వృద్ధులకు తాను సేవ చేస్తూ మరణశయ్యపై ఉన్నటువంటి వారికి కూడా చివరి నిమిషంలో మంచి మరణం పొందుకోవటానికి వారికి సపర్యలు చేసింది. వారిని పోషించటానికి, వైద్యం అందించటానికి, వారికి మూడు పూటల భోజనం అందించటానికి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చింది పునీత మదర్ తెరీసా. ఒకసారి ఆమె తన బిడ్డలకు తన బిడ్డలకు ఆహారాన్ని అందించటానికి ఆమె వీధి వీధిని వెళుతూ, షాప్ షాపుకి వెళుతూ వెళుతూ ఆమె అర్థిస్తూ ఉండగా అనేక మంది అనేక మంది ఆమెకు సహాయపడ్డారు. చాలామంది చీత్కరించారు, చాలామంది అసహించుకున్నారు. ఆమె ఒక షాపు దగ్గరకు వచ్చినప్పుడు, ఒక వ్యాపారి వద్దకు వచ్చినప్పుడు, ఆ వ్యాపారి వద్దకు వెళ్ళి ఆమె చేయి చాపినప్పుడు, అయ్యా, నా బిడ్డలకు ఆహారము లేదు కనుక సహాయపడమని అర్థించినప్పుడు ఆ వ్యక్తి నోటిలో గుట్కా వేసుకొని నములుతూ ఆ యొక్క మదర్ తెరీసా గారి యొక్క చేతుల మీద ఉమ్మి వేసేసాడు. ఆమె ఏమాత్రము కూడా నొచ్చుకోలేదు, బాధపడలేదు, కోపగించుకోలేదు, చీ అని కొట్టుకోలేదు, వెళ్ళిపోలేదు. ఆ వ్యక్తి ఉమ్మి వేసినప్పుడు ఆ చేతులను ఆ విధంగా పిడికిలి బిగించి, ఇది నాకు, నా బిడ్డలకు కొంచెం ఇవ్వు అన్నాడు. నా బిడ్డలకు కొంచెం ఇవ్వు అని చెప్పేసి పలికినప్పుడు ఆ వ్యక్తి సిగ్గుతో తను చేసినటువంటి పనికి సిగ్గుతో తలదించుకున్నాడు, బాధపడ్డాడు, ఏడ్చాడు, మార్పు సంతరించుకున్నాడు. మార్పు సంతరించుకొని ఆ తెరేసా గారికి సహాయపడటానికి సహాయపడటానికి ముందుకు వచ్చాడు. పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది. కనుక దీనత చాలా కష్టతరమైనది. The most difficult virtue అదేదైనా ఉందంటే గనక అది విధేయతే, అది తగ్గింపే. చాలా కష్టతరమైనది. చెప్పటానికి చాలా తేలిక, కానీ బ్రతకటము చాలా కష్టతరమైనటువంటి the most difficult virtue విధేయత. విధేయత. అందుకే ప్రభు తన అష్టభాగ్యాల్లో మొట్టమొదటి భాగ్యాన్ని ఈ దీనులకే ఇచ్చాడు. ఐదవ అధ్యాయం మూడవ వచనము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనములో దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది, వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుతారు అని ప్రభు తన మొట్టమొదటి భాగ్యం దీనులకే, వినమ్రులకే, తగ్గింపు జీవితాలకే ప్రసాదిస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పఠనములో సిరాపు యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో ఇదే సత్యాన్ని దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. కుమారా, నీవు చేయు ప్రతి కార్యములో, ప్రతి పనులన్నిటిలో కూడా నీవు వినయముతో చేయము, వినయముతో మెలుగుము. నువ్వెంత అధికుడవో, నువ్వెంత గొప్పవాడివో, నువ్వెంతటి తాళెంతలు కలిగిన, ఎన్ని అభిరుచులు కలిగి ఉన్నా, ఎంత శక్తివంతుడవైనా, ఎంత అధికుడవైనా వినయవంతుడు కమ్ము, వినయవంతుడుగా జీవించు. అప్పుడు ప్రభు యొక్క మన్నలను, ప్రభు యొక్క దీవెనలను నువ్వు పొందుకుంటావు అని నేటి మొదటి పఠనము మనకు ఉద్బోధిస్తూ ఉంది. వినయవంతులు ఎలా ఉంటారు? వినయవంతులు నిరాడంబరంగా ఉంటారు. వాళ్ళ హంగులు ఉండవు, ఆర్భాటాలు ఉండవు, పొగడ్తల బోరు, ప్రశంసల బోరు. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. వినమ్మ తమ యొక్క పనులను నలుగురు కనపడాలని చూపించుకోరు. అలాంటి దీన మనసు కలిగి ఉంటారు. మంచికే తాపత్రయపడతారు, మేలులు చేయటానికే తాపత్రయపడతారు. ఇదే వినయ మనస్కుల్లో ఉన్నటువంటి గొప్ప సుగుణం. అదే కాకుండా వారు గొప్ప గొప్ప ఆశయాలతో బతుకుతారు, లక్ష్య సిద్ధితో జీవిస్తారు. కార్యదక్షతే వారి యొక్క ఆహారము, వారి యొక్క పనిగా ఉంటుంది. కార్యదక్షత, ఏదైనా పని చేయాలంటే, ఆ సంకల్పాన్ని ప్రారంభించాలంటే దాన్ని ముగించేంత వరకు అలుపు సొలుపు ఉండదు, ఆకలి దెప్ప ఉండదు. అలాంటి ఆశయ సిద్ధితో జీవిస్తారు.
మదర్ తెరేసా దేవుని పిలుపుని అందుకున్న తర్వాత, ఈ గొప్ప ప్రేషిత కార్యానికి పూనుకున్న తర్వాత ఆమెకు అలుపు అలసట లేదు, నిరాశ నిస్పృహ లేదు. ఎంతోమంది దీనులను చూస్తూ ఆమె చలించిపోయింది. వీరికి ఏదైనా చేయాలి, వీరికి ఏదైనా చేయాలని తాపత్రయంతో, తపనతో ముందుకు సాగింది. ఆమె ఎంచుకున్నటువంటి మార్గం దీనత్వం, దైవత్వం, దైవ సహాయం, దేవుని శక్తి, దైవ బలముతో ఆమె ముందుకు సాగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, పాత నిబంధన గ్రంథంలో మనకు సంఖ్యాకాండంలో మనం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయం మూడవ వచనం సెలవిస్తుంది, భూమి మీద సంచరించు నరులందరిలో మోషే మహావినయవంతుడు. భూమి మీద సంచరించు జన సమూహములో అందరిలో అందరికంటే అత్యంత వినయ మనస్కుడు మోష మోషే మోషే అని పాత నిబంధన మనకు సెలవిస్తుంది. మరి నూతన నిబంధనలో మనం చూసినట్లయితే నూతన నిబంధనలో లూకా సువార్తలో మూడవ అధ్యాయము పదహారు వచనం మనం చూసినట్లయితే బాప్తిస్మ యోహాను ప్రభు యొక్క మార్గాన్ని సంసిద్ధము చేయటానికి వచ్చినటువంటి బాప్తిస్మ యోహాను ప్రజలను సమాయత్తం పరుస్తూ, కరుకు మార్గం నుండి వక్ర మార్గం నుండి బయటకు రండి, మీ జీవితాలను బాగు చేసుకోండి, మీ బుద్ధులను బాగు చేసుకోండి, మీ మనస్సును శుద్ధి చేసుకోండి అని జన ప్రజలను ప్రజలను సంసిద్ధపరిచినటువంటి బాప్తిస్మ యోహాను ప్రభు తన చెంతకు వచ్చినప్పుడు దీన మనస్సుడుగా ఎవరి కోసమే సిద్ధం చేస్తూ ఉన్నాడో, ఎవరిని ఎవరినైతే ప్రజలకు పరిచయం చేస్తున్నాడో, సమాయత్తపరిచాడో, ఆ ప్రభు తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పలికినటువంటి మాట, నాకం నా ప్రజలకు తెలియపరిచే మాట, నాకంటే అది కూడా వస్తాడు, నాకంటే అది కూడా వస్తాడు, నాకంటే అది కూడా రానున్నాడు అని పలికినటువంటి ఆ ప్రభు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నీవు నాతో నా చెంత జ్ఞానస్నానం తీసుకోవటమా, బాప్టిజం తీసుకోవటమా, నేనే నీ చెంత జ్ఞానస్నానం పొందవలసినటువంటి వాడు, కనుక నేను నీ పాదరక్షలు విప్పుటకైనను యోగ్యుడను కాను, అర్హుడను కాను అని తన విధేయతను ప్రదర్శించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి అని స్పష్టపరుస్తున్నాడు. కనుక వినయవంతుడు అంగు ఆర్భాటాలు పోడు, బాహ్యమైనటువంటి అలంకరణకు కానీ లేకపోతే పంచభక్ష పరమాణాలకు కానీ ఎంత మాత్రము మొగ్గు చూపడు. బాప్తిస్మ యోహాను యొక్క వేషధారణ మనం చూస్తే, బాహ్య ఆకారం చూస్తే చాలా సింపుల్గా ఉంది. ఆయన యొక్క ఆయన యొక్క భోజనం పుట్టతేనె తింటూ మిడతలను భుజిస్తూ తన జీవితాన్ని కొనసాగించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి పరిస్థితి చూద్దాం. విందుల దగ్గర ఫంక్షన్ల దగ్గర కావచ్చు, దేవాలయాలు కావచ్చు, ఏదైనా శుభ కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా ప్రార్థనా సమావేశాలు ఉండ సమావేశాలప్పుడు కావచ్చు, ఎలా ఉంది మన పరిస్థితి? ఈనాడు సువిశేషంలో చెప్పబడుతుంది, మిమ్మల్ని పిలిచినప్పుడు గొప్ప గొప్ప ఆసనాల కోసం కానీ ప్రథమ స్థానాల కోసం కానీ ప్రాకులాడవద్దు, తహతహలాడవద్దు అని ఈనాటి సువిశేషం మనకు ఉద్బోధిస్తూ ఉంది. ఫోటోల కోసం తహతహలాడుతున్నామా? శాలువలు కప్పెట్టుకో కప్పుపెట్టి కప్పటానికి, దండలు వేయటానికి, పదే పదే పిలిపించుకోవటానికి, ప్రత్యేకంగా గుర్తింపబడటానికి, అందరి ముందుగా అందరి ముందు అటెన్షన్ పొందుకోవటానికి ఇలాంటి తహతహలాడుతున్నామా? వేసుకునే వస్త్రధారణ ద్వారా కావచ్చు, నగలుగా ద్వారా కావచ్చు, ఈ వీటి ద్వారా నీ నీ స్తోమత ఏందో, నీ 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 శక్తి ఏంటో, నీ బలం ఏంటో, నీ వ్యక్తిత్వం ఏంటో, నీ కులం ఏందో, నీ నీ మతం ఏంటో, నీవేమిటో చూపించుకోవటానికి నీవు బాహ్య వస్త్రధారణ ద్వారా కావచ్చు, నీ మాటల ద్వారా కావచ్చు, నీ చూపుల ద్వారా కావచ్చు, నీ ఆహాభావాల ద్వారా కావచ్చు, ప్రజలకు ఏ సందేశాన్ని ఇస్తూ ఉన్నా? ఏ సందేశాన్ని ఇస్తూ ఉన్నా? క్రీస్తు నీ జీవితం ద్వారా ఉట్టిపడుతున్నాడా? నీ మాటల ద్వారా, నీ క్రియల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ యొక్క ఈ బాహ్యమైనటువంటి వస్త్రధారణ ద్వారా ఏ క్రీస్తుని ఈ లోకాన్ని ప్రతిబింబిస్తున్నావు? ఏ ఏ వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటున్నావు? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. యేసు ప్రభు అంటున్నాడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, సాధుశీలుడును వినమ్ర హృదయుడనైన నా నుండి మీరు నేర్చుకోండి. ప్రియ సహోదరుడా, నేటి యువత, ఈ నేటి యువత మిమ్మల్ని చూసి నేర్చుకుంటుంది, లోకాన్ని చూసి నేర్చుకుంటుంది, సినిమా వాళ్ళని చూసి నేర్చుకుంటుంది, లోక పోకడలను చూసి నేర్చుకుంటుంది. ప్రియ సహోదరుడా, నువ్వు నేర్చుకోవాల్సింది, నువ్వు చూడవలసినది ఆయన, నువ్వు చూడవలసింది ఆయనను మాత్రమే. నన్ను నా నుండి నేర్చుకుని అంటుంది. సాధుశీలుడును వినయాన్వితునైన నా నుండి మీరు నేర్చుకోండి, నా మాటలను గైకొనండి, నన్ను స్వీకరించండి అని ప్రభు స్పష్టపరుస్తున్నాడు. మదర్ తెరేసా యేసు ప్రభునికి ప్రతినిధిగా జీవించింది, సుమాతృగా జీవించింది, సాక్షిగా జీవించింది, క్రీస్తును పోలినటువంటి జీవితాన్ని జీవించింది, అలాంటి గొప్ప మనస్సు కలిగి జీవించింది, ఈ వినయాన్వితమైనటువంటి జీవితాన్ని జీవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, వినయ మనస్కునికి దేవుడు కోప తీసుకుంటాడు. వినయాన్వితుని యొక్క జీవితమునికి జీవితం పట్ల దేవుడు నిలబడతాడు, వారి పక్షాన ఉంటాడు, వారు కోపు తీసుకుంటాడు. ఆది కాండము నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు ఆబేలు పక్షాన ఉన్నాడు. ఆబేలు కోపు తీసుకున్నాడు. ఆబేలు ప్రార్థన ఆలకించాడు. ఆయన అతను తన యొక్క అన్న చేత చంపబడినప్పుడు, ఆయన రక్తం మొరపెట్టినప్పుడు దేవుడు ఈ నిర్దోషి ప్రార్థనను, ఈ నిరపరాధి రక్తం, ఈ యొక్క ఆబేలు పక్షాన ఆబేలు కోపు తీసుకున్నాడు. ప్రియ సహోదరుడా, వాక్యం సెలవిస్తుంది. సిరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం సెలవిస్తుంది, ప్రభు జోక్యము చేసుకొని దీనాత్మునికి దీనునికి న్యాయము దయచేసి దుష్టుని శిక్షించు వరకు అది అతనిని వదలదు. దీన్ని ప్రార్థన మేఘమండలమును దాటి మహోన్నతుని సముఖమును చేరుతుంది. నీతివంతుని ప్రార్థన, దీనుని ప్రార్థన మహోన్నతుని చేరుకుంటుంది. కనుక ప్రభు వాని కోపు తీసుకుంటాడు, ప్రభు జోక్యం చేసుకుంటాడు. కయీనును శిక్షించేంత వరకు వదలలేదు. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనము చూసినట్లయితే, అన్యాయము గురైనటువంటి, దోపిడీ గురైనట్టు గురి కాబడినటువంటి గురి కాబడిన నాబోతు పక్షాన దేవుడు కోపు తీసుకున్నాడు. అతని పక్షాన నిలబడ్డాడు. అతని న్యాయం జరిగించేంత వరకు అతనితో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కనుక దీనుని మొర ఆలకిస్తాడు, దీనుని పక్షాన ఉంటాడు, దీనుని కోపు తీసుకుంటాడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక దీనులకు దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు, గొప్ప దీవెనలు ఇస్తాడు, గొప్ప వరప్రసాదాలు ఇస్తాడు. దీనుని పక్షాన ఉంటాడు, దీనుని కోపు తీసుకుంటాడు. అతడు వెళ్ళు ప్రతి ప్రదేశమందును, సంచరించు ప్రతి స్థలమందును అతనికి తోడుగా ఉంటాడు, అతనికి కాపాడుతాడు, సంరక్షిస్తాడు. అందుకే గొప్ప భాగ్యం అయినటువంటి ఆ దీనత, దీన ధన్యత, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది అన్నట్లు గొప్ప అష్టభాగ్యాలను గొప్ప భాగ్యం. ఆ మొదటి భాగ్యం ఈ దీనత గురించే ప్రభు మాట్లాడి ఉన్నాడు. మరి ఈ దీనత గల హృదయాలకు, ఈ వినయాత్ములకు దేవుడిచ్చు వాగ్దానాలను కొన్ని మూడు నాలుగు ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేను వచనం మనం సెలవిస్తుంది ఏమని? మహోన్నతుడు శాశ్వతుడైన ప్రభు ఇట్లనుచున్నాడు, నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను, అయినను వినయాత్ములను పశ్చాత్తాప మనస్కులైన వారితో వసిస్తాను. ఉన్నతమైన ఉన్నతమున వసించు దేవుడు యావే దేవుడు, పరమందున్నవాడు.
ఆ దేవుడు తన సహవాసాన్ని ఎవరితో వేసుకుంటాడంట? ఎవరితో ఉంటాడంట? ఎవరితో సంచరిస్తాడంట? ఎవరితో తన సన్నిధానం ఉంచుకు ఉంచుతాడంట? దీన మనస్కులతో. ఉన్నతమున ఉన్నతమున పవిత్ర స్థలమున వసించు ఆయన ఈ దీన మనుషులతో చేరతాడంట. దీన మనుషుల హృదయాల్లో జీవిస్తాడంట. వారితో తన యొక్క సహవాసాన్ని ఏర్పాటు చేసుకుంటాడని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కనుక అతని సన్నిధి ఎవరి మధ్య ఉంటుంది? అహంకారుల మధ్య కాదు, ఆసనాల కోసము ఎగబడే వారి కోసం కాదు, అన్ని చోట్ల గుర్తింపు కోసం ప్రాకులాడే వాళ్ళ కోసం కాదు, ఉనికి కోసం ప్రాకులాడే వాళ్ళ కోసం కాదు. అన్ని చోట్ల మా మార్కు కనపడాలి, కుల మార్కు, లేకపోతే ఆస్తి అంతస్తు, మా డిగ్రీలు, లేకపోతే మా అందచందాలు, మా హావభావాలు, మా వస్త్రధారణ, మా ఉనికి కనపడాలని ప్రదర్శిస్తున్నటువంటి వారి జీవితాలలో, వారి హృదయాలలో, వారి పక్షాన వారికి ఆ సహవాసం దొరకదు. వారికి వారి ఆ పక్షాన వారి పక్షాన దేవుడు కోపు తీసుకోడు. వారు ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు. ఆత్మానందం ఉండదు. కేవలం శారీరక ఆనందమే, కేవలం మానసిక ఆనందమే. నలుగురు చూశారు, నలుగురు గుర్తించారు, నలుగురు షేకాండ్ ఇచ్చారు, నలుగురు శభాష్ అన్నారు, చాలా బాగుందన్నారు, చాలా బాగున్నావు అన్నారు, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, నీ డ్రెస్సు బాగుంది, నీ ఉనికి బాగుంది, నువ్వు గొప్పవాడు. ఈ తీరుగా ఇలాంటి మానసిక ఆనందం, శారీరక ఆనందం తప్ప వారికి ఎటువంటి ఆత్మానందం ఉండదు, ఆత్మీయ సంతోషం ఉండదు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక దీనుడిలా నీవు దేవుని చెంతకు వచ్చినప్పుడు, దీనుడిలా నీ జీవితం సంఘములో సమాజంలో ఉన్నప్పుడు నీవు దేవుడు నీ పక్షాన ఉంటాడు, నీ కోపు తీసుకుంటాడు. దేవాలయానికి వచ్చినటువంటి ఈ పరిసయ్యుడు సుంకరి జీవితంలో మనం చూసినట్లయితే, పరిసయ్యుడు ఏ కాడికి నన్ను చూడు, నా ఉపవాసం చూడు, నా ధనధర్మాలు చూడు, నేను చేస్తున్న గొప్ప కార్యాలు చూడు, ఇది చూడు, అది చూడు అని చెప్పేసి తన డొల్లతనాన్ని, తన గొప్పతనాన్ని, తన యొక్క తన యొక్క తన యొక్క చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యాలను, తన అజెండా మొత్తం కూడా ప్రభు ముందు పెడతా ఉన్నాడు. దేవుడే బాకీ పడ్డ విధముగా, దేవుడే బాకీ పడ్డ విధముగా తన చిత్తా మొత్తం చెప్పేసుకున్నాడు. కానీ సుంకరి దీనుడుగా తను చేసిన పాపములకు తల ఎత్తటానికి కూడా సాహసింపక రొమ్ము బాదుకొనుచు దీనుడుగా, ఓ దేవా, ఈ దీనుని ప్రార్థన ఆలకించు, ఈ పాపాత్ముని ప్రార్థన ఆలకించునయ్యా, నేను నీకే నీకే ద్రోహముగాని పాపము చేసేతినయ్యా అని రొమ్ములు బాదుకొనుచు దీనతతో దీనుడుగా ప్రార్థించాడు. ఆనందముతో ఇంటికి వెళ్ళింది ఆ సుంకరే కానీ ఆ పరిసయ్యుడు కాదు అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియ సహోదరులారా, కనుక దీనులకు దేవుడు తన సహవాసాన్ని, తన సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఇది మొట్టమొదటి దీవెన. రెండవ దీవెన, వారు ఆ దీ దీనులు దేవుని చేత ఉద్ధరింపబడతారు, గౌరవించబడతారు, లేవనెత్తబడతారు.
పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము ఆరవ వచనం అని సెలవిస్తుంది. శక్తివంతమగు దేవుని హస్తమునకు వినమ్రులు కండు, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును. శక్తివంతమగు దేవుని హస్తానికి వినమ్రులు కండి, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరిస్తాడు. మరియకు దేవుడు శుభవర్తమానాన్ని అందించినప్పుడు, ఇదిగో నేను దాసిని, నీ మాట నా బ్రతుకులో జరుగునుగాక, నా జీవితంలో జరుగునుగాక, నీ దీన దాసినయ్యా, నీవు నీ నీ పాత్రను ప్రభువా నన్ను వినియోగించుకో, నిన్ను సాధనానికి ఉపయోగించుకో, నీ చిత్తము చొప్పున నీ ప్రణాళిక చొప్పున నన్ను వినియోగించుకోయ్యా అని పలికినప్పుడు ఆ యొక్క ఆమె యొక్క ఆధీనతను బట్టి, ఆ ఒప్పుకోలును బట్టి, ఆ అంగీకారాన్ని బట్టి, ఆ అర్పణను బట్టి, ఆ సమర్పణను బట్టి దేవుడిచ్చిన అంతస్తు ఏమిటి? లూకా సువార్తలో ఒకటవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనములో యాభై రెండవ వచనం మనం చూద్దాం. ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ఇది మరి తన స్తోత్ర గీతంలో చెబుతుంది. ఆయన అధిపతులను ఆసనాలను పడద్రోసి దీనులను లేవనెత్తుతాడు, దీనులను లేవనెత్తుతాడు, అహంకారులు దురాలోచనలు విచ్ఛిన్నం చేస్తాడు, అధిపతులను తులదోస్తాడు, కానీ దీనులను లేవనెత్తుతాడు. కనుక యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును. ఇది మరి యొక్క గొప్ప ఆశీస్సులు, ఆశీర్వాదం. ప్రియ సోదరుల, తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె రూపొందువాడు పరలోక రాజ్యమున గొప్పవాడు అంటున్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనములో ఈ బాలును రూపొందితే తప్ప, ఈ బాలును రూపొందితే తప్ప, మార్పు సంభవిస్తే తప్ప, దీనత కలిగితే తప్ప, కపటం లేని, కల్మషం నటన లేని, వంచన లేని, స్వార్థం లేని, స్వలాభం లేని ఈ పసిబిడ్డ హృదయానికి అయినటువంటి జీవితాన్ని సాధిస్తే తప్ప మీరు పరలోక రాజ్యములో చేరలేరు అని స్పష్టపరుస్తున్నాడు. ఇక మూడవ దేవు దీవెన, ఆయన దృష్టిలో ఎల్లప్పుడూ ఉంటారు. దీనుడు ఆయన దృష్టిలో ఎల్లప్పుడూ ఉంటారు, ఆయన కనుసన్నల్లో ఎప్పుడూ ఉంటాడంటుంది వాక్యం. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, మహోన్నత స్థానము నుండి గమనిస్తావు, మహోన్నత స్థలము నుండి నీవు నన్ను గమనిస్తావు, దూరము నుండి గర్వాత్మలను పరికిస్తావు. కనుక ఆయన దృష్టి నీపై, నీ దృష్టి ఆయనపై మాత్రమే ఉంటుంది. కనుక వినయాన్ముతుని యొక్క దృష్టి లోకంపై, తన ఒంటిపై, తన యొక్క తన వ్యక్తిత్వంపై, తన కులంపై, తన ఆస్తిపై, తన అంతస్తుపై, తన డిగ్రీలపై ఉంటుంది. కానీ వినయ మనస్కుని హృదయము దేవుని చెంత, దేవుడు కూడా వినయ మనస్కుని ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటుంట, పరికిస్తాడంటుంది. అదే విధముగా నాలుగో దీవెన, వినయ మనస్కుని ఆయన ప్రీతితో చూస్తాడంట. ప్రీతితో చూస్తాడంటుంది వాక్యం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం రెండవ వచనములో, వినయాన్వితుడును పశ్చాత్తాప మనస్కుడైన నా వాక్కులకు భయపడు నరుని నేను ప్రీతితో చూస్తాను. వినయ మనస్కుడును పశ్చాత్తాప మనస్కుడైనటువంటి నా పశ్చాత్తాప మనస్కుడై నా వాక్కులకు భయపడు నరుని నేను ప్రీతితో చూస్తాను. నా వాక్కు. కనుక పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని మాటకు మారు మాట్లాడకుండా, వ్యతిరేకించకుండా, ఆర్గ్యుమెంట్ చేయకుండా, వాదించకుండా దేవుని మాటను ఇదిగో దేవా ఆపాదని కల్పిస్తున్నా, నీ చిత్తం, నీ ప్రణాళిక ఇదిగో నీ సిద్ధమే అని దేవునికి వాక్కుకు లోబడ్డటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అందులో ప్రథముడు అబ్రహాము. నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నాడు. మారు మాట్లాడకుండా ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉంటుంది, నీళ్లుంటాయా, సరైన వస్తువులు ఉంటాయా, ఎన్ని తీసుకుని పోవాలా, ఎలా ఉంటుందో, ఏ తీరుగా ఉంటుందో, ఎలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయో, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో, ఆ ప్రదేశంలో అనుకూలత ప్రతికూలత ఇవేమి ఆలోచించలే, మారు మాట్లాడకుండా వెళ్ళాడు. కనుక వినయ మనస్కుడై వినయ మనస్కుడై వ్యక్తులను ఆయన ప్రీతితో చూచును. అందుకే దేవుడు ఆదికాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో అబ్రహామును గొప్పగా దీవించాడు, ప్రీతితో చూశాడు. నిన్ నీవు దీవించు వారిని దీవిస్తా, నిన్ను శపించు వారిని నీవు శపించు వారిని నేను శపిస్తాను. కనుక అంతటి గొప్ప దీవెనను, ఆశీర్వాదాలను ఇచ్చాడు, గొప్ప ఆశీస్సును, అనుగ్రహాలను ఇచ్చాడు. కనుక వినయ మనస్కులను ఆయన ప్రీతితో చూస్తాడంట. ఇక ఐదవదిగా వినయ మనస్కులకు ఆయన తన కృపను అనుగ్రహిస్తాడు. కృప అనగానే మనకి ఎక్కువగా పౌలు గారి యొక్క జీవితమే మనకు గుర్తుకొస్తుంది. పౌలు తన యొక్క జీవితములో, ప్రభువా ఈ శ్రమ ఈ శ్రమలు భరించలేకపోతున్నా, శిలువ మోయలేకపోతున్నాను, ప్రభువా ఈ ముళ్ళును తీసేయి అని మూడు సార్లు ప్రార్థన చేశాడు. తన వేదనను, తన యొక్క బాధలను ప్రభుకు వ్యక్తపరిచాడు. తీసేయి ప్రభువా, తీసేయి ప్రభువా అని అన్నప్పుడు ప్రభు తన యొక్క వేదనను, బాధలను, తన యొక్క శ్రమలను ఆయన తీసివేయక ప్రభు పౌలు గారికి ఇచ్చిన అభయం ఏంటంటే, నా కృప నీకు చాలును అన్నాడు. నా కృప నీకు చాలును అని పలికి ఉన్నాడు. కనుక ఆ కృప కొరింథీ రాసిన రెండో లేఖ పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో స్పష్టపరిచాడు.
పౌలు, నా కృప నీకు చాలును అని అభయమిచ్చాడు, బలపరిచాడు, లేవనెత్తాడు. కనుక దీన మనస్సులకు ఇన్ని దీవెనలను, ఇన్ని ఆశీర్వాదాలను, ఇన్ని ఆశీస్సులను ఇస్తాడంటున్నాడు. ప్రియ సహోదరుడా, నీ క్రైస్తవ జీవితం ఎలా ఉంది? నీ క్రైస్తవ విశ్వాసం ఎలా ఉంది? నీ క్రైస్తవ జీవిత విధానం ఎలా ఉంది? వినయ మనస్కుడుగా ఉన్నావా? దీన మనస్కుడుగా ఉన్నావా? ప్రార్థన విషయం కావచ్చు, దేవాలయంలో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎలా ఉన్నావు? ఈ లోకానికి నీ ద్వారా, నీ మాటల ద్వారా, నీ చూపుల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ క్రియల ద్వారా, నీ సంభాషణల ద్వారా, నీ వస్త్రధారణ ద్వారా నువ్వు లోకానికి ఏం ప్రతిబింబిస్తున్నావు? ఒకసారి పరిశీలన చేసుకో. పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయం ఐదవ వచనములో పేతురు గారు సెలవిస్తున్నారు, మీరు వినయము అనే వస్త్రాన్ని ధరించండి అంటున్నాడు. మీరు వినయం అనే వస్త్రాన్ని ధరించమని కోరుతున్నాడు. చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలు ఏకీభవించండి. మా ప్రియ పరలోక తండ్రి, మీరు సర్వశక్తిమంతులు, జ్ఞానముకు నిలయమని మేము అంగీకరిస్తూ వినయపూర్వకముగా ప్రార్థిస్తున్నా. మా జీవితములో మేము తలంచే ప్రతి తలంపులో, నిర్ణయములో మీ మార్గదర్శకత్వం, మీ జ్ఞానాన్ని కోరుకునే వినయ మనస్సును మాకు దయచేయండి. మీ మార్గాన్ని అనుసరించడానికి మేము చేసే ప్రతి ప్రయత్నములో నిజమైన దైవ బలం విధేయతలో మాత్రమే ఉన్నదని మాకు గుర్తు చేయండి అయ్యా. తండ్రి, మేము మీ ఆజ్ఞలను పాటించుటలో ఆటుపోట్లకు గురైనప్పుడు వాటిని పాటింప ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. మేము మీ పట్ల చూపు వినయ విధేయతలు మా ఇరుగు పొరుగు వారికి సుమాతృకగా, సాక్షిగా ఉండినట్లు మమ్ము నిలపండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ మేము ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆత్మీయ సందేశం మిమ్మలను, మీ జీవితాలను, మీ కుటుంబాలను బలపరిచినడలా ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోమని, ఇతరులకు తెలియచేయమని, ఈ యొక్క సందేశాన్ని ఇతరులకు ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా ఆత్మీయంగా బలపరచుటకు కారకులు కమ్మని మేము హృదయపూర్వకముగా అర్థిస్తూ ఉన్నాను. God bless you.